ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు దేవిశ్రీ ప్రసాద్ గారికి, అదే వేదిక మీద ఉన్నటువంటి కుల సంఘాల పెద్దలకి, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులకి, అదేవిధంగా మా మీద ప్రేమతో కూడా చాలా మంది వచ్చినారు, కులం కాకపోయినా కూడా వారందరికీ, పాత్రికేయ మిత్రులకి పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు చెప్పినారు, ఆయన మాట్లాడే ముందే చెప్పినారు రాజకీయాలు మాట్లాడదు స్వామి అని. మీరందరూ ఒకసారి ఆలోచన చేసుకుంటే ధర్మవరానికి రావడానికి మొదటిగా కొంచెం క్లారిటీ ఇచ్చేస్తాను. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారని చెప్పేసి చాలా మందికి ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ ఉంది. ఈ మిలియన్ డాలర్ క్వశ్చన్కి ఆన్సర్ ఏమంటే, ఎనభైవ దశకం ముందుగా ధర్మవరంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో సంఖ్యలో ఉన్నటువంటి చేనేతలు అందరినీ అందలం ఎక్కిస్తూనే వస్తున్నారు. కానీ అందలం ఎక్కిన తర్వాత అధపాతాళానికి తొక్కబడుతున్నటువంటి పరిస్థితులు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. మా వాళ్ళని మనులు అడగరు, మాన్యాలు అడగరు, లేదంటే ఇంకోటి అడగరు. అదే వాళ్ళ దౌర్భాగ్యం. అడుగుతా అంటే భయం అని ఉండేది. అడగకుండా ఎలక్షన్లు చేస్తారు, డబ్బులు ఇస్తారు, మళ్ళీ వాళ్ళు వెనకల పోతారు, ఎలక్షన్లు కూడా తంతే దండించుకుంటారని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చేసి ఈ రకమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ పరిస్థితులు స్వస్తి పలకల్లా మొదటిగా ప్రసాద్కి ఏమన్నా ధర్మవరం మీద అది నాకు చెప్తాడు మన గిర్రాజు రవణ, ధర్మవరం వాస్తవుడని. మా అమ్మ ధర్మవరమే, నేను ఇక్కడ శివాలయంలో పిల్లప్పుడు సెలవులకు వచ్చినప్పుడు ఆడుకునేవాడిని, కానీ నేను కదిరోని. రెండోది, ధర్మవరం ఏదో రాజకీయ ఆపేక్ష పెట్టుకునేది రాములే ఇక్కడికి. మాకు ఊహ తెలియనప్పుడే, అసలు తెలిసి తెలియని వయసులోనే ఏదో మా వాళ్ళకేదో జరిగిపోతుందని చెప్పేసి ఒక మెచ్యూరిటీ లెవెల్స్ లేనప్పుడు కూడా మీకోసం ఉపయోగపడి మేము ఇబ్బందులు పడేసి ఒక నెగిటివ్ షేడ్ కూడా వెళ్ళిపోయినాం. తెలియని పరిస్థితులు అవి. ఈరోజు వచ్చిన తెలుసుకొని వచ్చిన మా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వచ్చినాం. అంతేగాని భవిష్యత్తులో ఇక్కడ ఏదో మంత్రి పదవి ఇస్తారు వాళ్ళని చూపిస్తే, నిజంగా మంత్రి పదవి కోసం మా వాళ్ళని చూపించాలనుకుంటే మాత్రము ఇంతకు పదింతలు చూపిస్తా నేను. ఆ దమ్ము ధైర్యం మాకున్నాయి.
కార్యక్రమం ఈరోజు వస్తున్నటువంటిది ఒక ఆలోచన, ఇది ఒక సందేశం. తక్కువగా అంచనా వేయొద్దండి, ఎవరూ లేదని చెప్పేసి ఏమారిపోద్దండి. మా వాళ్ళకు కావాల్సినంత మంది ఇంతమంది ఉన్నారు, మేము కూడా ఉన్నామనేది ఒక సందేశానికి ఇవ్వదలుచుకున్నాం. నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా గౌరవించుకుంటూ వచ్చినా, మీకు అవసరమైతే పనిచేస్తూనే వచ్చినా. బై అండ్ లార్జ్ ఎప్పుడు కూడా మీరు ఒకసారి వర్గ రాజకీయ చరిత్ర చూస్తున్నా కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా పెట్టని కోటగానే ఉంటూ వచ్చినాం. తెలుగుదేశం పార్టీని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తించే గౌరవం ఇచ్చిన కానీ మిమ్మల్ని చూసి కాదనేది మీరు తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటా తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు నాయకుడిగా ఒక వెనుకబడిన వర్గాల కులాల్లో పుట్టినప్పటికీ నా కులం లేదు, కుల ప్రాతిపదిక మీద అయితే ఎప్పుడు టికెట్ ఇవ్వాల. వాళ్ళు టికెట్ ఇచ్చడానికి నా కుల ప్రాతిపదికగా ఏమన్నా ఆలోచన చేసి ఉండొచ్చు. ఎందుకంటే కదిరిలో పెద్దగా కులస్తులు లేరు, అయినప్పటికీ టికెట్ ఇస్తా వచ్చినారు. రాజకీయంగా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, మన జీవితంలో ఎన్ని ఆటు వచ్చినా కూడా నిలబెట్టిండేది ఎవరంటే ఈ రోజు అటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అంతే స్థాయిలో జీవితంలో ఆటుపోట్లు వచ్చినప్పుడు ఎప్పుడైనా వీడు పడిపోతాడేమో అనే అవసర పరిస్థితులు కల్పించినప్పుడు నిజంగా అండగా ఉండి ఆదుకొని చేయబట్టుకుని నిలబడేది మాత్రం కులస్తులే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. వాళ్ళ పేరు నేను ఇక్కడ ప్రస్తావించగల, ఇద్దరు ఇక్కడే ఉన్నారు ఈ సభలోనే. మాకెప్పుడు తండ్రి మానలే వాళ్ళు, మనసులో ఎప్పుడు అదే భావన ఉంటుంది. మీకందరికి కూడా తెలియజెప్పేది ఒకటే, మామూలుగా ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చే ముందు నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. మా వాళ్ళు అసలు ప్రోగ్రామ్ అంటున్నారు, వీళ్ళు చేస్తారా చేయరా అని. వీళ్ళకి తెలుసుకోవాల్సింది ఏమంటే ఇక్కడ ఆనంద్ ప్రసాద్ గారు కూడా ఉన్నారు. ఎన్నికల ముందు కూడా నేను వచ్చిన, ఎన్నికల ముందు కూడా మీతో పాటు కూర్చున్నా ధర్మవరంలో, మీటింగ్ పెట్టండి అని అడిగిన, ముందుకు రాలా. మామూలుగా ఒక విజయం అనేది ఒక వ్యక్తిని సమాజానికి పరిచయిస్తుందనడానికి ఇది ఒక ఉదాహరణ. అసలు వీడు ఎన్నికల్లో పోటీ చేయలేడు, ఎన్నికల్లో పోటీ చేయడం నెగ్గలేడని మా పార్టీ వాళ్ళు మాట్లాడినారు, మనోళ్ళు కూడా మాట్లాడుకుంటారు. కానీ గెలిచి నెగ్గిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రోజు నా విజయం అనేది మిమ్మల్ని ఏకం చేస్తుందని చెప్పేసి కూడా ఏకం చేసినందుకు కూడా ఆ విజయం నిజంగా అభినందనీయమైనటువంటి విజయంగానే నేను భావిస్తా ఉన్నా, నిజంగా విజయంగానే భావిస్తా ఉన్నా నేను.
చిలక్కు చెప్పినట్టు చెప్పిన మన వాళ్ళకి, అయ్యా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళు కూడా మనకు టికెట్లు ఇవ్వాలని ఉన్నారు, వెనుకబడిన వర్గాల వాళ్ళని ఆదరించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, మీరు ముందుకు రండి, టికెట్లు ఇస్తారంటే డబ్బులు ఇస్తారా అంటారు. డబ్బులు కూడా ఇస్తారు ఎలక్షన్లో, ఇప్పుడు బీఫామ్తో పాటు రాజ్యం నడపడానికి డబ్బులు ఉండొచ్చు, కానీ ఆలోచన చేసుకోవాల్సింది అక్కడే. ఇందాక ఆనంద్ ప్రసాద్ గారు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పున్నారు. అన్ని అవయవాలు పనిచేస్తే కార్మికుడు ఎవరైనా ఉన్నాడంటే అది చేనేత కార్మికుడు అని చెప్పేసి. ఎందుకంటే కళ్ళు వస్తా ఉంటాయి, చేతులు పనిచేస్తాయి, మగ్గులతో కాళ్ళు ఉంటాయి, భుజాలు వస్తా ఉంటాయి, మెడ కూడా తిప్పుంటాం, అబ్బో ఏదైనా పోగులు లేగింది అని చూస్తాము, కూలి ముడేసుకుంటాము. మనకు తెలివితేట అనేది మన డిఎన్ఏలో ఉన్నంత ఏ డిఎన్ఏలో కూడా లేదనేది వాస్తవం, మీరు గుర్తుపెట్టుకోండి. ఇంతగా ఆలోచన కలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, కంటి చూపు కానీ ఒంటి చూపు కానీ వేరే ఏ కుల వ్యవస్థలు కూడా ఉండదనేది వాస్తవం. అది మనం కనుక్కోలేకపోతాము. మనకు లేనివల్ల ఏంటంటే ధైర్యం, మనకు ఎక్కువ ఏంటంటే స్వార్థం. మనోడిని మనం ఎప్పేస్తే మనం గొప్పవాళ్ళం. మనోని మీద ఎవరైనా చెడ్డగా మాట్లాడితే వాడు గొప్పోడైపోతాడు, మనోని మనము తక్కువగా చూపిస్తే మనం గొప్పవాళ్ళం అయిపోతాం. ఈ ప్రాసెస్ మారాల. మీరేదో గౌరవించడానికి సన్మానం చేస్తుంటే నేను ఇట్లా మాట్లాడుతాను నన్ను అన్నగా భావించద్దు. మీరు ఎప్పుడు కూడా నేనే ఒక కేసు స్టడీ చెప్తున్నాను. నేను ఒక విస్తృత స్థాయి సమావేశం జరిగింది, గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసిన. ప్రసాద్ ఒక ఆరు నెలల నుంచి అధికారం వచ్చిన తర్వాత కొత్తగా కనపడుతున్నాడు అనుకుంటున్నారు మా వాళ్ళు, మారిపోయిన అనుకుంటున్నారు.